జూలై 31. ఓ చరిత్ర పాఠం. తానే మెస్సీయా అని రుజువు చేసే ఓ సూచన ఇవ్వమని యూదులు యేసును అడిగారు. యేసు వారికి యోనాను గూర్చిన సూచన మాత్రమే ఇవ్వబడుతుందని, యోనా 3 పగళ్ళు 3 రాత్రులు ఓ గొప్ప చేప లోపల గడిపినట్టే తాను కూడా సమాధిలో 3 పగళ్ళు 3 రాత్రులు గడుపుతానని జవాబిచ్చాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 38 నుండి 41 వరకు. అయితే యేసు యోనా కంటే ఎంతో గొప్పవాడు. యేసు తన మూర్తిమత్వంలో మరెక్కువ గొప్పవాడు, ఎందుకంటే యోనా కేవలం ఓ మానవుడు. యేసు తన విధేయతలో మరెక్కువ గొప్పవాడు, ఎందుకంటే యోనా దేవునికి అవిధేయుడై శిక్షింపబడ్డాడు. యేసు నిజంగా చనిపోయాడు. యోనా సమాధి మాత్రం చేప కడుపులో ఉండింది. యేసు తన స్వంత శక్తితో మృతుల్లో నుండి లేచాడు. యోనా కేవలం ఒక్క పట్టణానికి పరిచర్య చేశాడు, కానీ యేసు సర్వలోకం కొరకు తన ప్రాణం పెట్టాడు. ఖచ్చితంగా యేసు తన ప్రేమలో మరెంతో గొప్పవాడు, ఎందుకంటే యోనా నీనెవె పట్టణస్థులను ప్రేమించలేదు; అతడు వారు చనిపోవాలని కోరుకున్నాడు. యోనా యొక్క సందేశం నీనెవెను తీర్పు నుండి కాపాడింది. అతడు దేవుని ఉగ్రత గూర్చిన సందేశహరుడు. యేసు సందేశం కృప మరియు రక్షణకు సంబంధించింది. మనం క్రీస్తులో నమ్మిక ఉంచినప్పుడు మనం తీర్పు నుండి తప్పించబడటం మాత్రమే కాదు, మనం నిత్యమైన సమృద్ధి జీవం పొందుతాం. నేటి వచనం. తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరుడును, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. ఇవి కూడా చదవండి. యోనా 2వ అధ్యాయం, లూకా 24వ అధ్యాయం 13 నుండి 35 వరకు, మత్తయి 28వ అధ్యాయం 11 నుండి 15 వరకు. చేయాల్సిన పని. దేవుడు తన కుమారుణ్ణి తిరస్కరించడాన్ని క్షమించడు. యూదా మత పెద్దలు యేసును తిరస్కరించారు మరియు ఆయనను దేవునిగా గౌరవించడంలో విఫలమయ్యారు. మీరు యేసును దేవుని కుమారునిగా గౌరవించే అనేక మార్గాలను ఆలోచించండి.
మీరు ఆయనను అగౌరవపరిచే మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఉదాహరణకు, ఒకవేళ ఇతరులు ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించడం మీరు విన్నప్పుడు మీరేం చేస్తారు? యేసును గౌరవించడానికి మరెక్కువ మార్గాల జ్ఞానం కోసం ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.